యాదాద్రి భువనగిరి జిల్లా పల్లెపాడు గ్రామానికి చెందిన రైతు బాలస్వామి గతంలో లైబ్రేరియన్గా పనిచేస్తూ ఆ ఉద్యోగం మానేసి పాలీహౌస్లో క్యాప్సికం సాగు చేస్తున్నాడు. ఈ క్యాప్సికం సాగులో ఎటువంటి మెలకువలు తీసుకోవాలి, ఆయన అనుభవాల ద్వారా లాభ నష్టాలను నేరుగా ఆయన అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు బాలస్వామి, యాదాద్రి జిల్లా తుర్కపల్లి మండలం పల్లెపాడు గ్రామం. నేను గత రెండు సంవత్సరాల నుండి పాలిహౌస్లో ఫార్మింగ్ చేస్తున్నాను. నేను బేసిక్గా లైబ్రేరియను. లైబ్రరీలో ఉన్నప్పుడు చాలా సక్సెస్ స్టోరీస్ కానీ న్యూస్ పేపర్ చూస్తూ రెగ్యులర్ చూసే విధానం అలవాటు ఉంటుంది కాబట్టి సక్సెస్ స్టోరీస్ బాగా చూస్తుండేది. దానివల్ల కొంత ఇన్స్పిరేషన్ అయ్యి ఏదైనా చేయాలి, ఏం చేయాలనే ఆలోచనలో నాకు కొంత ల్యాండ్, సొంతం ల్యాండ్ ఉండడం వల్ల దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశము బాగా సంకల్పం బాగుండేది. ఆ తరుణంలోనే ఈ పాలీ హౌజులు సబ్సిడీ రూపంలో వస్తున్నాయని నేను పేపర్లో చూశాను. అది చూసి హార్టికల్చర్ వాళ్ళ దగ్గరికి వెళ్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ తోటి నాకు పాలీ హౌజు శాంక్షన్ చేసిర్రు. తర్వాత ఈ ఇన్స్ వాళ్ళే కంపెనీ వాళ్ళతోటి హార్టికల్చర్ వాళ్ళే పూర్తిగా ఇన్స్టాల్ చేసి నాకు అప్పచెప్పడం జరిగింది. తర్వాత నేను ఈ ఆ డిపార్ట్మెంట్ వారి ద్వారానే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ హైదరాబాద్ హైదరాబాద్లో ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టారు. ఒక మూడు నాలుగు రోజులు. అక్కడ ఆ మూడు నాలుగు రోజుల కాలంలో వివిధ కంపెనీల వాళ్ళు మరియు ఇవి రిసోర్స్ పర్సన్స్, పాలిహౌస్ ఫీల్డ్లో ఉండి ఎక్స్పర్ట్స్, రిసోర్స్ పర్సన్ వాళ్ళ ద్వారా క్లాసులు చెప్పడం వల్ల నేను ఈ ఈ రకమైన పంటను కీ క్యాప్సికము, కీర రెండు రకాలుగా రెండు పంటలను రెగ్యులర్గా పండిస్తున్నాను. ఇది నా ఈ భూమి లేబుల్ చేయడం వల్ల పైన మొత్తం హార్డ్ సాయిల్ వచ్చింది. Hard hard soil rack, sand మట్టి లేకుండే. ఈ మట్టిని నేను రెడ్ సాయిల్, ఇది రెడ్ సాయిల్ ఒక నేను వంద ట్రాక్టర్లు తీసుకొచ్చి పెట్టాను. వంద వంద ట్రాక్టర్లు రెడ్ సాయిల్ తీసుకున్నాను బయట. మరియు కౌడంగ్ ఒక ఎనభై ట్రాక్టర్లు ఎనభై ట్రాక్టర్లు బయట కొనడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత దీన్ని బెడ్స్ ప్రిపేర్ చేసే ముందు బాగా వాటర్కి పెట్టి కలియదు కలియ వాటర్ పెట్టి ఎండిన తర్వాత బాగా లోతుగా దున్నేసి బెడ్లు ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. మీరు చూస్తున్నది ఒక నాలుగు నెలల పంట ఇది. దీనికి ఒక మూడు ముప్పై రోజుల నుండి ముప్పై ఐదు రోజుల నర్సరీ స్టేజ్ నుండి నారు తీసుకొచ్చి దీన్ని ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాను. దీని ఎదుగుదల ఒక అరవై రోజుల నుండి డెబ్బై ఎనభై రోజుల మధ్యన ఫస్ట్ హార్వెస్టింగ్ అవుతుంది. దీన్ని మొత్తం లైఫ్ సర్కిల్ లైఫ్ సర్కిల్ అంటే దీని మొక్క ఎనిమిది నెలల కాలం, జీవితకాలము ఎనిమిది నెలలు. ఎనిమిది నెలల్లో ఒక ముప్పై రోజులు నర్సరీ స్టేజీ, దీని ఎదుగుదలది ఒక రెండు నెలలు తర్వాత మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు.
అప్ టు ఎనిమిది ఫిబ్రవరి వరకు సన్లైట్ ఎక్కువ, సన్ ఎక్కువ ఎండలు వచ్చేంత వరకు ఇది మనకు ఈల్డ్ ఇస్తూనే ఉంటుంది. ఈ మొక్క పెరుగుతూ ఉంటే దీనికి సపోర్ట్ ఉండడం కోసము ట్రెల్లిస్ విధానం, ఇది దారాలతోటి సపోర్ట్ చేసి పెంచుకోగలుగుతాం. ఒక ఆరు నుండి ఎనిమిది ఫీట్లు పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇది దీనికి సపోర్ట్ ఉండడం కోసము ఈ ట్రెల్లిస్ విధానం ఉండదు. ఇది దీనివల్ల మొక్కలు నిలబడగలుగుతుంది. ఈ క్యాప్సికం పంట గురించి మోడల్ ఫార్మరు పాండురంగారెడ్డి క్లాస్ విన్నాను. తనతో పరిచయం అయిన తర్వాత నేను ఇది వేసుకుని వాళ్ళు రిజ్వాన్ సీడ్ వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ కూడా, తను రిజ్వాన్ సీడ్ వాళ్ళు డిస్ట్రిబ్యూటరు. నేను వాళ్ళ అతని దగ్గర నుండి మొక్కలు తీసుకొని మొక్కలు మొక్కలను తీసుకుంటాను. నా దీని సీడ్ కూడా తీసుకుంటాను. సీడ్ వాళ్ళ నుండి తీసుకొని మార్కెట్ కూడా సపోర్ట్ చేస్తారు. మరి వీటికి ఎటువంటి పెస్ట్ వచ్చినా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ నేను ఒక ఫోటో తీసేసి వాళ్ళకి సెండ్ చేయగానే వెంటనే ఈ క్రాప్కి సంబంధించి ఏం ఏం ఎఫెక్ట్ అయింది, ఏ త్రిప్స్ ఎఫెక్టా, మైట్సా, లేకపోతే బూడిద తెగలా, దీనికి మేజర్గా వచ్చేటివి గమ్తోటి ఉంటుంది జిగురు అంటారు. దీనికి ఈ త్రిప్స్ మైట్స్ అంటున్నాం కదా, ఇగో ఇక్కడ ఉంటున్నాయి చూడండి. ఈ ఎల్లో ఉండడం వల్ల అంటే ఇవి ఆకర్షిస్తాయి, ఎక్కువ ఆకర్షించడం వల్ల దీనికి స్టిక్ అయిపోయి ఉంటాయి. ఈ పాపులేషన్ పెరగడానికి పెరగకుండా తగ్గించే ఛాన్స్ ఉంటారు.
ఏంది పురుగులా ఏంటి?
ఇదిగోండి చిన్న చిన్న ట్రాప్స్ ఉంటాయి కదా ఇవి. ఆ బ్లూ ఏమో అంటే బ్లూ కొన్నిటిని ఆకర్ ఆకర్షిస్తాయి, ఈ ఎల్లో కొన్ని రకమైన పురుగులను ఆకర్షిస్తాయి. ఇప్పుడు మనం ఇట్లా చూసి కూడా ఏ ఏవి మనకు ఎఫెక్ట్ చేస్తున్నాయని కూడా ఐడెంటిఫై చేయొచ్చు.
కొద్దిగా ముందుకు గిట్ట.
దీనివల్ల ఎఫెక్ట్ అయిందని వాళ్ళు క్షణాలు చెప్తే నేను మార్కెట్కి వెళ్ళి వెంటనే నేను దానికి సంబంధించినటువంటి కెమికల్స్ తీసుకొచ్చుకొని స్ప్రే చేసుకుంటాను. ఈ స్ప్రేలు రెగ్యులర్గా అంటే వారంలో ఖచ్చితంగా ఒక రెండు స్ప్రేలు చేస్తున్నామండి. రెండు రెండు స్ప్రేలు కంపల్సరీ చేస్తాము. దీన్ని ఇప్పుడు హార్వెస్టింగ్ స్టేజ్లో ఏంటంటే వారానికి ఒక రెండు హార్వెస్ట్లు అవుతాయి, వారంలో రెండు హార్వెస్ట్లు అవుతాయి. ఇది ఈ కలర్ రెడ్ రెడ్ ఇది ఇన్స్పిరేషన్, రెడ్ ఇన్స్పిరేషన్. ఎల్లో ఇంకో ఎల్లోను బచాటా అంటారు. టూ టూ కలర్స్ సెలెక్ట్ చేసుకున్నాను. ఈ టూ కలర్స్ నేను ఫార్మింగ్ చేస్తున్నాను. పంట ప్లాన్ చేసే కంటే ముందే మార్కెట్ను సెర్చ్ చేసుకున్నాను, మార్కెట్ను స్టడీ చేశాను. మార్కెట్ తెలుసుకున్న తర్వాతనే నేను ఈ పంట వేసాను. ఇది ఇక్కడికే బయ్యర్స్ వచ్చి తీసుకెళ్తారు. హైదరాబాద్లో సూపర్ మార్కెట్లకు ఇది ఎక్కువ వాడుతూ ఎక్కువ వెళ్ళిపోతుంటుంది. వారంలో ఒక రెండు కటింగ్లు అవుతున్నాయండి. వారా వారంలో రెండు కటింగ్లు. కేజీకి ప్రస్తుతము ఒక యాభై రూపాయలు పోతుంది.
మార్కెట్ ప్రజెంట్ అయితే మార్కెట్కి ఇబ్బంది లేదు. మనం ఎంత ఈల్డ్ తీస్తే అంత మార్కెట్కి వెళ్ళిపోతూనే ఉంది. రెండు కటింగ్లు ఉంటాయండి. ఆ రెండు కటింగ్లో ఒక మూడు వందల నుండి ఐదు వందల మధ్యన ప్రతి కటింగ్ ఉంటుంది. కేజీకి ప్రస్తుతము యాభై రూపాయలు ఫార్మర్ రేటు ఇస్తున్నారు వస్తుంది నాకు. అన్ని ఖర్చులు, లేబర్ ఖర్చు, ఫెర్టిలైజర్ అన్ని ఖర్చులు పోగా నెలకు నాకు యాభై యాభై వేల వరకు ఆదాయం వస్తుంది. లాభాలతో పాటు నష్టాలు కూడా ఉంటాయండి. నష్టాలు ఏమంటే మేజర్గా లేబర్ కొరత ఉంటుంది. లేబర్ కొరత దొరికిన ఛార్జెస్ ఎక్కువ, లేబర్ కొరతను, ఫెర్టిలైజర్ ఛార్జెస్, మందులు, ఫెర్టిలైజర్స్ కానీ కెమికల్ ప్రోడక్ట్స్ కానీ వాటి రేట్లు కూడా ఉన్న స్థాయి ఉన్న రేటు కంటే డబుల్ అయినాయి ఈ రోజుల్లో. దాంతోపాటు వీటికి తెగుళ్ళు తక్కువ వచ్చినా తెగుళ్ళు వస్తూనే ఉంటాయి. బూడిద తెగులు, త్రిప్స్, మైట్స్, సో వీటిని కంట్రోల్ చేసుకుంటూ వెళ్తుండాలి. మధ్యలో ఎక్కడైనా క్రాపు అవి త్రిప్స్, మైట్స్, ఈ మధ్యన వెస్ట్రన్ త్రిప్స్ అంటున్నారు, బ్లాక్ త్రిప్స్. బ్లాక్ త్రిప్స్ ఈ ఫ్లవర్లో వచ్చేసి ఎదుగుదలను మొత్తం బంద్ చేసి ఎదుగు ఎదుగుదల మొత్తం కంట్రోల్ చేసేసి చెట్టును మొత్తం తోట మొత్తం పాడయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. వాటి వాటిని కూడా కంట్రోల్ చేసుకోవాలి. ఫెర్టిగేషన్ ఫెర్టిగేషన్ తోటి ఆ బ్లూ స్టిక్స్, ఎల్లో స్టిక్స్ పెట్టి ఆ త్రిప్స్ని మేము కంట్రోల్ చేస్తాం. వాటి ఎగ్గులు పెడతాయి. ఒక్కొక్క ఎగ్ ఒక్కొక్క త్రిప్పు త్రిప్స్ రోజుకు రెండు వందల నుండి మూడు వందల నాలుగు వందల ఎగ్స్ పెట్టే ఛాన్స్ ఉంటుంది అంటే వాటిని వాటిని కంట్రోల్ చేయాలంటే రెగ్యులర్గా స్ప్రేలు చేసుకోవాలి. ఇవన్నింటినీ వీటిని కంట్రోల్ చేసుకుంటూ పంటను కాపాడుకోవాలి. ఇంకోటి ఏంటంటే దీంట్లో లాభాలు ఎంత ఉంటాయో కష్టాలు కూడా అంతే ఉంటాయి. మనము ఇక్కడ క్రాప్ పెట్టి హైదరాబాద్ ఉండడము, వేరే వాళ్ళతో పనిచేసే విధానం ఉంటే మాత్రము నష్టపోయే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. మనము మనది మనం చేయాలి, నాలుగు డబ్బులు సంపాదించాలి అనుకుంటే ఖచ్చితంగా ఫీల్డ్లో ఉండి జాబ్ ఫీల్డ్లో ఉండి రెగ్యులర్గా అబ్జర్వేషన్ చేసుకుంటూ వర్క్ చేస్తే నలుగురికి ఉపాధి ఇస్తాము, మనకు ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, మంచి ఈల్డ్ తీసుకోగలుగుతాం. ఉంటుంటాం యూట్యూబ్లో చూసి, పేపర్లో చూసి, అంటే వాస్తవానికి నేను ఇన్స్పైర్ అయింది దానివల్లే. కానీ వాస్తవ పొజిషన్ చూసుకొని మనము ఈ ఫీల్డ్లోకి ఎవరైతే రావాలనుకుంటున్నారో ఆ ఆ క్రాప్ గురించి కానీ ఆ ఫీల్డ్ గురించి క్షుణ్ణంగా ఆలోచించాలి, ఫీల్డ్లో చూడాలి. ఇంకోటి ఏంటంటే మనం ఫీల్డ్లో ఉండి ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఫీల్డ్లో ఉండి చేయాలనుకున్న వాళ్ళు ఈ ఫీల్డ్లోకి వస్తే సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి.